ఇప్పుడు సమాజంలో ఒక వ్యక్తి యొక్క హోదా ఎలా మనం నిర్ణయిస్తాం, ఎలా అంచనా వేస్తాం? ఆయన యొక్క సంపద బట్టి, విద్య, ఇంకా
ప్రవర్తన.
అతనిలో సత్యసంధత ఉందా, నిజాయితీ ఉందా, ఇంకా అధికారాన్ని సమకూర్చే ఏమన్నా పదవి ఉందా, వీటి ద్వారా ఒకరి హోదా ఏంటి సమాజంలో అని మనం నిర్ణయిస్తాం. ఈ నాలుగు ఒక ఒక్క వ్యక్తిలో ఉంటాయా?
ఉండవు.
చాలా అరుదు కదా.
అరుదు.
ఒకటి ఉంటే ఇంకొకటి లోపం కనిపిస్తుంది. ఇప్పుడు ఆస్తి ఉంది కానీ విద్య అంత లేకపోతే వాళ్ళు ఆలోచిస్తారు, విచారిస్తారు కూడా.
ప్రవర్తన సరే.
విద్య కూడా ఉంటే ఆ జ్ఞానం లేకపోవటం వల్ల మనం ఇలా ఉన్నాం, లేకపోతే ఇంకా సమాజంలో ఇంకా ఎక్కువ హోదాతో ఉండేవాళ్ళం అని అనుకునే అవకాశం ఉంది.
హ్మ్.
విద్య ఉన్నవారు సంపద లేదనుకోండి, ఆ విద్య వారికి సంపద సమకూర్చకపోతే వాళ్ళు కూడా మనకి సంపాదించిన జ్ఞానం కన్నా ఇంకా సంపాదించాల్సింది బోల్డ్ ఉంది, లేకపోతే మన మనకి ఆర్జించిన ఈ జ్ఞానం మనకి సంపద ఇవ్వలేకపోతుంది, వేరే రకమైన డిగ్రీ చేస్తే పోతుందేమో అనిపిస్తుంది.
సంపద.
అనిపించిందా? లేకపోతే వేరే కాలేజ్ ఏ ఐఐటిలోనో అక్కడ గనక మనం చదివి ఉంటే ఇంకా బాగుండు, లేకపోతే ఐవీ లీగ్ కాలేజెస్లో కనుక చదివితే ఇంకా మనకి మంచి ఉద్యోగం వచ్చేది.
ఇంకా అవును.
అంటే ఎంత జ్ఞానం సంపాదించినా ఇంకా ఏదో సంపాదించలేదు అనే ఒక తపన. ఇప్పుడు ఆశ్రమాలకు వెళ్ళినా అంతే. ఇప్పుడు మనం ఒక ఆశ్రమానికి వెళ్ళాం, అక్కడ ఒక చర్చ జరుగుతుంది ఆధ్యాత్మిక గ్రంథాల మీద. ఇప్పుడు ఆ చర్చలో మనం పాల్గొనే జ్ఞానం మన దగ్గర లేకపోతే అయ్యో మన దగ్గర లేదే ఈ జ్ఞానం అని అనిపిస్తుంది. కానీ ఆశ్రమాల్లో ఇప్పుడు భగవద్గీత చదివిన వారు ఉపనిషత్ జ్ఞానం లేదే అనుకుంటారు.
హ్మ్. హ్మ్.
ఉపనిషత్ జ్ఞానం ఉన్నవారు బ్రహ్మసూత్ర జ్ఞానం లేదే.
హ్మ్.
ఇంకా ఉన్నాయి గ్రంథాలు, గ్రంథాలకి అంతు లేదు కదా.
హ్మ్. అదే. అవును.
బృహత్ ప్రస్థాన్ అంటారు, అంటే చిత్శుకి, అద్వైత సిద్ధి, ఖండన ఖండకాధ్యాయ, ఇలా రకరకాల గ్రంథాలు, వాటి జ్ఞానం లేదే అని విచారిస్తారు. ఇలాగే ఒక ఆయన ఆయన అజ్ఞాని లాగా భావిస్తున్నాడు, ఎందుకంటే మనకి విద్యాభ్యాసం లేదు కాబట్టి అనుకుని ఆయన విచారిస్తూ రమణ మహర్షిని ఈ విషయం మీద ప్రశ్నించారు. ఆయన ఏం చెప్పారో ఆ ప్రశ్న ఏంటో మనం చూద్దాం.
అధ్యాయం పదిహేడు. ఏమీ తెలియదనేది ఎట్లా తెలిసింది? ముప్పై ఒకటి పన్నెండు పంతొమ్మిది వందల నలభై ఐదో సంవత్సరంలో రమణాశ్రమంలో జరిగిన సంభాషణ. గత నెల మొదటి వారంలో ఒకనాటి ఉదయాన కేవలం అమాయకుడగు పాంధుడొకడు ఆశ్రమానికి వచ్చి రెండు మూడు రోజులు ఇక్కడే ఉండి ఆ వెనుక సత్రా భోజనం మఠా నిద్ర అన్నట్లు ఎక్కడో తింటూ ఎక్కడో పడుకుంటూ భగవాన్ సన్నిధి సందర్శన భాగ్యం అనుభవిస్తూ కొన్నాళ్లున్నాడు. వెళ్ళబోయే ముందొకనాడు భగవాన్ని సమీపించి జంకుతూ, స్వామి, ఇక్కడ కూర్చున్న వీరంతా భగవాన్ని ఏదో అడగటం, తామేదో సెలవిస్తూ ఉండటం సదా జరుగుతున్నది. అది చూస్తే నాకు ఆశ కలుగుతున్నది. కానీ అడిగేందుకు ఏమీ తెలియదే, ఇక తరించేదెట్లాగూ అన్నాడు దీనంగా. భగవాన్ సాదరంగా చూచి, మీకు ఏమీ తెలియదనేది ఎట్లా తెలిసింది అన్నారు నవ్వుతూ. ఇక్కడికి వచ్చిన తరువాత వీరంతా అడిగే ప్రశ్నలు, భగవాన్ సెలవిచ్చే ప్రత్యుత్తరాలు వింటూ ఉంటే అయ్యో మనకు ఏమీ తెలియదే అన్న జిజ్ఞాస కలిగింది స్వామి అన్నాడాతడు. ఆ ఇంకేమీ, మనకు ఏమీ తెలియదన్న విషయం తెలుసుకున్నారు కదా, అదే చాలునే, ఇంకేం కావాలి అన్నారు భగవాన్. అంత మాత్రాన తరించేదెట్లా స్వామి అన్నాడా పృచ్ఛకుడు. ఎట్లాగేమీ, ఏమీ తెలియదే అన్నది తెలుసుకునేటందుకు ఒకడున్నాడు కదా, ఆ తెలుసుకునేవాడెవడని చూస్తే తీరిపోతుంది. అన్నీ తెలుసునని అనుకుంటే అహం పెరుగుతుంది. అంతకంటే ఏమీ తెలియదే ఎట్లాగ తరించటం అన్న తెలివి కలగటం ఎంతో మేలుగదండి అన్నారు భగవాన్.
రమణ మహర్షి ఇక్కడ అసలైన లాభం ఏంటి, నష్టం ఏంటి అనే దాని గురించి చెబుతున్నారు. ఇప్పుడు మన జీవితంలో అన్నిటికన్నా గొప్ప నష్టం ఏంటో తెలుసుకోవాలి కదా, మళ్ళీ అన్నిటికన్నా గొప్ప లాభం, ఈ రెండింటినీ ఇక్కడ సూచిస్తున్నారు. ఇప్పుడు విద్యాభ్యాసం లేకపోవడం కానీ శాస్త్రాలు చదవలేకపోవడం, ఇవన్నీ, లేకపోతే తెలివైన ప్రశ్నలు అడగటం, అలా అడగలేకపోతే దానివల్ల అది పెద్ద నష్టం ఏం కాదంటున్నారు. కానీ ఇవన్నీ నాకు లేవే అనేది మనం గ్రహించాం కదా. అది గ్రహించటానికి ఏదో ఒక శక్తి విశేషం ఉంది మనలో, దాన్ని గుర్తించకపోవటం అన్నిటికన్నా పెద్ద నష్టం అంటున్నారు. అర్థమైందా? ఇప్పుడు ఇవన్నీ లేవు నాకు, ఇవన్నీ లేవు అంటున్నారు కదా, అవన్నీ అది కాదు, అది పెద్ద నష్టమేం కాదు. అన్నిటికన్నా పెద్ద నష్టం ఏది? లేదు అనేది కూడా తెలుస్తుంది కదా. అలా తెలుస్తుంది అంటే ఏదో ఒక శక్తి మనలో ఉంది. ఇప్పుడు మామూలుగా ఇది చీకటిగా ఉన్నప్పుడు లైట్ వేస్తే అంతా కనబడుతుంది. దేనివల్ల? లైట్ వల్ల. అలాగే ఇక్కడ ఇప్పుడు ఇవన్నీ తెలవట్లేదు అనేది తెలుస్తుంది కదా, అది దేనివల్ల తెలుసుకుంటున్నావు? అది దాన్ని గుర్తించకపోతే అది అన్నిటికన్నా పెద్ద నష్టం. మరి లాభం దేని సహాయంతో అన్నీ మనకి గోచరం అవుతున్నాయో సమస్తం, దానిని గుర్తిస్తే అదే అన్నిటికన్నా శ్రేష్టం, అన్నిటికన్నా లాభం, అది లాభకరమైంది అది రమణ మహర్షి అంటున్నారు. సరే, ఎవరు దీన్ని గుర్తించగలరు? మహర్షి ప్రకారం నాకు అన్నీ తెలుసు ఈ అని అనుకునే వ్యక్తి గుర్తించలేడంట. నాకు ఇవన్నీ తెలుసు, ఈ తెలుసు, అవి తెలుసు అనుకునేవాడు గుర్తించలేడంట. నాకు ఏమీ తెలవదు అని ఒక వినమ్రతతో ఉంటారే వాళ్ళే గుర్తించగలరంట. ఇప్పుడు ఒక బాలుడు, ఒక బాలిక, చిన్నపిల్లలు ఏమన్నా ఉన్నారనుకో, వాళ్ళకి ఏమైనా అనిపిస్తుందా మాకు ఇది తెలుసు, అది తెలుసు, ఏది తెలుసు అని? ఏమనిపించదు. ఒక వినమ్రత ఉంటుంది వాళ్ళకి. కానీ వయసు అయ్యే కొద్దీ మనకు అది తెలుసు, ఇది తెలుసు, ఇది తెలుసు, అది తెలుసు, నేను ఇది, నేను అది అంటే ఇక్కడ అహంకారం అనేది ఒక పరదాలాగా వచ్చేస్తుంది, ఒక అడ్డు గోడలాగా. దానివల్ల మనం తెలుసుకోలేకపోతున్నాం. వినమ్రత ఉంటే నాకేం తెలియదు అంటే అక్కడ ఈ అహంకారం అనేది లేదు, అప్పుడు తెలుసుకునే అవకాశం ఎక్కువ ఉంటుంది అంటున్నాం ఇక్కడ. సరే, ఈ సమస్తాన్ని ప్రకాశింపజేసేదాన్ని ఎలా గుర్తించాలి? ఫస్ట్ మనం తెలుసుకోవాల్సింది, ఈ అన్నిటినీ గుర్తించేది ఈ దేహమో ఈ మనస్సు, ఈ దేహ మనస్సుతో కూడుకున్న ఈ సంఘాతం, అంటే ఈ బాడీ మైండ్ కాంప్లెక్స్ కాదు అనేది ఫస్ట్.
మరి ఈ శరీరానికి భిన్నమైనది ఒకటి ఉంది, ఈ మనసుకి భిన్నమైనది, అదే ఎన్నిటినీ గుర్తిస్తుంది. మరి అలాంటి ఒక శక్తి మనలో ఉంటే మనం దాన్ని ఎందుకు గుర్తించలేకపోతున్నాం? గుర్తించాలి కదా. అది మామూలు విషయం ఏంటి అది? ఇప్పుడు ఊరినే ఒక టార్చ్ లైట్ సహాయంతో చూస్తుంటే మనకి అది టార్చ్ లైట్ సహాయంతో చూస్తున్నామని మనకు తెలుస్తుంది కదా. అలాంటప్పుడు మనకి జన్మించిన కాడి నుంచి మళ్ళీ మనం అస్తమించే వరకు ఏదేది మనకి గోచరం అవుతుందో ఇవన్నీ ఒక శక్తి విశేషం వల్ల గోచరం అవుతుంది. దాన్ని ఎలా మనం గుర్తించలేకపోతున్నాం అంటే అది మామూలు విషయం కాదు కదా. ఇప్పుడు ఈ రూమ్ ఉంది, ఈ రూమ్లో ఒక దోమ వచ్చిందనుకో, మనం గుర్తించవచ్చు, గుర్తించకపోవచ్చు. ఒక ఏనుగు వచ్చిందనుకో, గుర్తించకుండా ఉంటామా? ఉండం కదా. మరి మనం ఈ శక్తి విశేషం అనేది అలాంటిదే కదా. మొత్తం అన్నిటినీ గోచరం గోచరం దీనికి దీనివల్లే అవుతుంది. దాన్ని మనం ఎలా మిస్ అవుతున్నాం? ఆశ్చర్యంగా లేదు? అదే అది ఎందుకు తెలియట్లేదు అనేది. మనం ఒక ఎగ్జాంపుల్, ఒక ఉదాహరణ ద్వారా అయితే ఇంకా స్పష్టం అవుతుంది. ఇప్పుడు ఈ రూమ్లో ఉన్నాం మనం అందరం. ఈ రూమ్లో ఏమేమి ఉన్నాయి అన్నీ చెప్పంటే ఫస్ట్ మీరు ఏం చెప్తారు? వ్యక్తుల పేర్లన్నీ చెప్తారు. నువ్వు వీళ్ళందరూ ఉన్నారంటారు. తర్వాత ఇంకా అంటాం, సరే ఈ వ్యక్తులందరినీ బయట పంపించేసాం. ఇప్పుడు వస్తువులు చెప్తాం, ఈ వస్తువు ఈ వస్తువు అన్ని వస్తువులు చెప్తాం. ఫస్ట్ మీరు వస్తువులు ఎందుకు చెప్పలే? ఎందుకంటే ఈ ఈ వ్యక్తులు వచ్చిపోతూ ఉన్నారు. అంతెందుకు, ఇప్పుడు ఇక్కడే ఉన్న వాళ్ళు ఉంటారు కదా, రోజు వచ్చేవారు, మళ్ళీ అప్పుడప్పుడు వచ్చేవాళ్ళు ఉన్నారు అనుకోండి. ఎవరున్నారు అంటే ఆ వచ్చిపోయే వాళ్ళ గురించి చెప్తారు ఫస్ట్. ఎందుకంటే వేరే వాళ్ళు వాళ్ళతో వాళ్ళతో పోలిస్తే వీళ్ళు కొంచెం స్థిరం ఇక్కడ. కానీ వీరు కూడా ఈ వస్తువులతో పోలిస్తే వీళ్ళు స్థిరమేం కాదు. కాబట్టి వ్యక్తుల గురించి చెప్తాం, వస్తువుల గురించి చెప్పాం. సరే వస్తువులు అన్నీ మొత్తం అన్నిటినీ తీసేయండి అంటాం ఇక్కడి నుంచి, ఇంకే వస్తువు లేదు. ఇప్పుడు ఏముంది అన్నాం, ఏముంది? ఏం లేదంట. కానీ ఇక్కడ ఒక ప్రకాశం ఉంది, ఒక లైట్. ఒక లైట్ సహాయంతోనే అన్నీ చూస్తున్నాం. కానీ ఆ లైట్ గురించి మనం మాట్లాడం. ఇంకా ఏదో ఉంది ఏదో ఉందంటే ఏంటి చేదస్తాం, ఏం లేదంటారు. ఎందుకని?
దాన్ని you take it for granted అనమాట. ఆ లైట్ని అది ఎలా అయినా ఉంది కదా, దాన్ని నిర్లక్ష్యం చేసాం మనం. ఇక్కడ ఈ చైతన్యం కూడా అంతే. మనం ఎప్పుడైతే ఇక్కడ ల్యాండ్ అయ్యామో, ఎక్కడ ఎక్కడ భూమి మీద, ఆ క్షణం నుంచి ఉంది ఏది, ఈ చైతన్య శక్తి. కాబట్టి మనం you take it for granted, నిర్లక్ష్యం చేసాం అంతే. కానీ చేయాల్సిందంటే కొంచెం ధ్యాస పెడితే చాలు, కొంచెం ధ్యాస పెడితే చాలు. ఎలాగైనా అది మనతోనే ఉంది కదా, దాన్ని గుర్తించటం సులభం. కానీ ఎందుకు గుర్తించట్లేదంటే ఇది దానికి కారణం. అదేదో పైనుంచి వచ్చి పడుతుంది, లేకపోతే ఏదో చెయ్యాలి దానికోసం అని కాదు. అది మనలోనే మనమై ఉన్నాం. అయినా సరే మన నిర్లక్ష్యం వల్లే దాన్ని మనం గుర్తించకపోవటం. అందుకనే బెస్ట్ వర్డ్ ఇది, you take it for granted. అది అది ఎలాగైనా అక్కడ ఉంది, ఉందలే అని అనుకుంటాం. కాబట్టి you miss it. So ఇప్పుడు మనం గుర్తించాలా? గుర్తించాలి కదా. ఎలా గుర్తిద్దాం? కొంచెంసేపు ధ్యానం చేద్దాం. మీకు తెలిసిన విషయాల గురించి మీకు ఎంతో జ్ఞానం ఉంది. మీరు ఆర్జించిన జ్ఞానం గురించి మీరు గుర్తు చేసుకోండి. కొంతమందికి వంట పాచక జ్ఞానం ఉంది, ఇంకొంతమందికి కంప్యూటర్ జ్ఞానం, కొందరికి వ్యాపార జ్ఞానం, కొందరికి ఈ వై వైద్య వృత్తి జ్ఞానం. అలా అందరికీ ఏదో రకమైన జ్ఞానం ఉంది.
తర్వాత మనకి తెలవని జ్ఞానం ఇంకా చాలా ఉంది. ఏ జ్ఞానం మనకి లేదో దాని గురించి ఆలోచించండి. ఆధ్యాత్మిక శాస్త్రాల జ్ఞానం మనకి లేకపోతే దాని గురించి ఆలోచించండి. ఆధ్యాత్మిక శాస్త్రాలు నాకు తెలియదే, ఆ తెలవకపోవటం లాగా మిగిలింది. ఆ తెలవకపోవటాన్ని కూడా గుర్తించే ఒక తెలివి ఉంది అక్కడ, ఒక చైతన్యం, ఒక ప్రజ్ఞప్తి. ఆ చైతన్యంలాగా మిగిలండి. ఆ చైతన్యానికి పరిమితులే లేవు.
ఆ పరిమితి లేని చైతన్య తత్వమే అనంతం. అదే ఆనందం. కళ్ళు తెరవచ్చు. ఇక్కడ మనం ఏమీ తెలవదు అనే దాని నుంచి ఎక్కడి వరకు వెళ్ళాం మనం? అన్నిటినీ తెలుసుకునే ఆ చైతన్య శక్తి మన స్వరూపంలాగానే ఉంది. ఆ స్వరూపాన్ని మనం గుర్తించాం. స్వరూపాన్ని గుర్తించటం వల్ల మనకు సహజంగా మనలో ఉన్న ఆ శాంతిని మనం అనుభవించడానికి మనకి అవకాశం లభించింది. అవునా? సో ఇక్కడ మనకి విద్యాభ్యాసం లేదు అనే దాని గురించి బాధపడటం అనవసరం అంటున్నారు. కొంతమందికి కనీసం చదవటం, రాయటం వంటి ప్రాథమిక విద్య కూడా లేని వారు కూడా ఉంటారు కదా. వారు కూడా దాని గురించి చింతించాల్సిన అవసరం లేదు. దానికి బదులుగా వాళ్ళ ఏమి తెలవదు అనే ఒక భావన ఉంది కదా వాళ్ళలో, దానిని ఉపయోగించుకుని వాళ్ళ ప్రశాంతమైన ఆత్మస్వరూపాన్ని సులభంగా గ్రహించవచ్చు అని అంటున్నాం. ఇది రమణ మహర్షి చెప్పింది.